తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి చక్కగా పరిష్కార మార్గాలు గురువుగారు అందిస్తూ ఉన్నారు కదా. మరి ఈ రోజు కూడా రేపు దుర్గాష్టమి వ్రతం అట, దానికి సంబంధించి గురువుగారి మాటల్లో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురుగారు, దుర్గాష్టమి వ్రతం రేపు ఉంది అని చెప్పేసి నేను విన్నాను గురుగారు. అయితే దుర్గాష్టమి జనరల్గా మనకి నవరాత్రుల్లో ఇవి వస్తూ ఉంటాయి. అయితే ప్రత్యేకంగా దుర్గాష్టమి వ్రతం రేపు అని ఉంది, పద్నాలుగో తారీఖు జూన్ అని. అంటే ఈ వ్రతం ఏమైనా ప్రత్యేకం అంటారా? దాని గురించి వివరించగలరు?
ప్రత్యేకం అంటే ఒకటేనమ్మా, మనం ఏదైనా సరే మనకి భగవంతుడు అంటే అమ్మవారు ఉన్నటువంటి అవతారాల్లో దుర్గా అవతారం కూడా ఒకటి. ఇన్ని అవతారాలు ఎందుకు తీసుకుంది అమ్మవారు? ఏం ఒకటే లలిత రూపంలో ఉండిపోతుంది సరిపోతుంది కదా అంటే, ఒక్కొక్క అవతారము ఒక్కొక్క దానికి పనిచేస్తుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనకు చాలా వృక్షాలు ఉన్నాయి, ఒక్కొక్క చెట్టు నుంచి ఒక్కొక్క ఔషధాన్ని తీస్తారు.
అవును.
ఈ సంబంధించిన తినండి, లేకపోతే ఈ ఫుడ్ తినండి అని చెప్తూ ఉంటాం మనం. బాగా ఇదిగా ఉందండి అయితే ఇవి ఇవి ఈ వెజిటబుల్స్ బాగా తినండి అంటాం. ఏ అన్ని అన్ని వెజిటేబుల్లో అన్నీ ఎందుకు ఉండవు? అట్లాగే దుర్గా అవతారాన్ని ఎవరైతే స్మరిస్తారో దుఃఖనాశిని అంటే దుఃఖము నాశనం అవుతుందట. ఎందుకు అవుతుంది? సర్వసాధారణంగా మనకి ఎందుకు దుఃఖం వస్తుంది అంటే రాహు యొక్క ప్రభావం కనుక నెగటివ్గా ఉంటే, పాజిటివ్గా ఉంటే కదా, అన్ని గ్రహాలు కూడా పాజిటివ్ నెగటివ్ ఇస్తుంది. రాహుగ్రహం కనుక ఎవరికైనా నెగటివ్ ఎఫెక్ట్స్ ఇస్తుంది అనుకోండి, మనకేమవుతుందంటే జరగబోయేటువంటిది నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటాం. అమ్మో ఇలా జరుగుతుందేమో, ఇంకా రేపు పొద్దున్న ఏమిటి పరిస్థితి, ఇలా అయిపోతుందేమో అనేటువంటి ఒక భ్రమలో బ్రతుకుతూ ఉంటాం, ఒక ఊహల్లో బ్రతుకుతూ ఉంటాం, నెగటివ్ ఊహల్లో బ్రతుకుతూ ఉంటాం. ఆ దాంట్లో ఏంటి, ఏదో జరగబోతుంది అనే దాని మీద మనిషి ఎప్పుడు బతుకుతుంటాడు. అది నాకు దక్కదేమో, అంటే ఆ పలానా జాబ్ నాకు రాదేమో, లేకపోతే పలానా నేను చేయలేనేమో, నాకు రేపొద్దున్న ఇలా గనక ఫెయిల్ అయిపోతే సొసైటీ మొత్తం నన్ను ఈ రకంగా చూస్తుందేమో, ఇమాజినేషన్ ఉంటుంది. ఆ ఇమాజినేషన్ ఇచ్చేటువంటి గ్రహం ఏది అంటే మనకు రాహు. ఎవరి జన్మజాతక చక్రంలో అయినా పంచమంలో ఉన్నా లేదా సర్పదోషాలు కూడా రాహు వల్ల ఏర్పడతాయి. ఇది మనకి మేష వృశ్చిక రాశుల్లో రాహు ఉన్నా లేదా పాపగ్రహాలతో రాహు కలిసి ఉన్నా ఆ యొక్క మహాదశలు వచ్చినప్పుడు మనిషి ఏం చేస్తాడంటే ముఖ్యంగా పంచమంలో ఉన్నప్పుడు ఆలోచనా స్థానంలో ఉన్నప్పుడు ఎక్కువ ఆలోచించేసుకుంటాడు. అసలు నిజంగా జరిగేది వేరేది, కానీ ఇక్కడ జరి ఇక్కడ ఆలోచన ఇమాజినేషన్ ఎక్కువైపోయింది. అక్కడ జరిగేది కొంత నష్టం అయితే వీడు వంద రెట్లు ఎక్కువ నష్టం ఊహించుకుంటాడు.
ఆహా,
అలాంటి ఇమాజినేషన్ని నెగిటివ్ థింకింగ్ ఒక పొర, మాయ అంటారు చూసారా, మాయ కమ్మింది అంటూ ఉంటాం. ఆ మాయని తొలగించేటువంటి దేవతా స్వరూపం ఎవరు అంటే దుర్గా.
మాయ తొలగిపోయింది అనుకోండి, ఏం కాదని. అంటే ఎలాగా ఇప్పుడు ఒక చిన్నపిల్లడు ఉన్నాడు, కుక్క అక్కడ కూర్చుంది, భయపడుతూ వెళ్తుంటారు. లేదా కొంతమంది ఆడవాళ్ళు కూడా కుక్కలు ఉంటే భయపడతారు వెళ్ళడానికి, బెదురుతూ ఉంటారు. కానీ ఒక మెన్ అంటే కొంచెం పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే ఏం కాదండి పదండి అని చెప్పి తీసుకెళ్ళిపోతారు.
అవును.
నిజంగా అదేమీ లేచి కరవాల్సింది ఉండదు. కానీ ఇమాజినేషన్ పిల్లలకు కానీ స్త్రీలకు కానీ కొంతమంది భయస్థులకి ఏమవుతుందంటే, పురుషుల్లో కూడా కొంతమంది భయపడే వాళ్ళు ఉంటారు. భయస్థులకి ఏంటంటే అదేదో పైన వచ్చి కరిసేస్తుందేమో, ఏదో అయిపోద్దేమో అని ఒక భయంలో ఉంటాం. అది ఏమీ కాదు, మనం అనవసరంగా భయపడుతున్నాము, మనం ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయొచ్చు అనేటువంటి ఆలోచన విధానాన్ని ఇచ్చేటువంటి దేవతా స్వరూపం ఎవరంటే దుర్గా.
అమ్మవారు.
ఫస్ట్ ఫస్ట్ ఇది అర్థం చేసుకోవాలి. అయితే ఈ దుర్గా అవతారాన్ని నిత్యము పూజించవచ్చు. రేపేదో దుర్గాష్టమి సంబంధించింది ఏదో వ్రతం వస్తుందని అలా అని కాదు. అయితే ఎప్పుడైనా సరే మీకు ఆలోచన పనిచేయట్లేదు, అనవసరంగా భయంగా ఉన్నది లోపల అనుకోవడం, ఓం ధుమ్ దుర్గాయ నమః. ధుమ్ అనే పదం దుర్గాకి బాగా పనిచేసేటువంటి, దుర్గా యొక్క ఎనర్జీ ధుమ్ అనే దాంట్లో ఉంటుంది. ఓం ధుమ్ దుర్గాయ నమః. ఇది మీరు ఎప్పుడైనా గమనించండి. మైండ్ పనిచేయట్లేదండి, నాకు అంత సతమతం అయిపోతుంది అనుకునేవారు ఇదొక్క ఈ ఒక్క నామాన్ని కనుక ఒక్క పది నిమిషాలు స్మరించిన వెంటనే మీకు రిలీఫ్ వస్తుంది. ఈ నామాన్ని నేను రకరకాల వాటిలో ప్రయోగం చేసి చూసా. కొంతమందికి ముక్కు పట్టేసినట్టుగా ఫ్లమ్ అయిపోయినట్టుగా అయిపోతుంది. వాళ్ళు చేసినప్పుడు కూడా వాళ్ళకి క్లియర్ అవ్వడం నేను చూశాను. ఓం ధుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ. సర్పదోషాలున్నా మనకి ఒక్కోసారి కొంతమంది కాలసర్పదోషంతో కూడా బాధపడుతూ ఉంటారు. యాక్చువల్లీ అయితే కాలసర్పదోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు, దేశానికి వాటికి చేయాలి. కానీ అది ఉందని చెప్పి ఒక భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారు కూడా చేయొచ్చు. అయితే ఇది వ్రతము అనుకుంటున్నారు కాబట్టి పొద్దున్నే నిద్రలేచి చక్కగా అలంకరణ చేసుకుని, కాలకృత్యాలు తీర్చుకొని అలంకరణ చేసుకొని దుర్గాపట పెట్టుకొని, కొంతమంది కలశం కూడా పెడతారు. దుర్గా అష్టోత్తరాలు చదువుకుంటే సరిపోతుంది. లేదు లేదంటే నేను కవచం కూడా చదువుకుంటాను, ఇంకా ఓ నేను షోడశోపచారాలు చేస్తానంటే మీ ఇష్టం, అది మీ ఓపిక, మీ ఇష్టం.
అవును,
ఒక దగ్గరికి వెళ్తాము, ఫంక్షన్కి వెళ్తాము, మీ ఇష్టం. ఒక చిన్న గిఫ్ట్ కొనుక్కుంటారా, పెద్ద గిఫ్ట్ ఇస్తారా, మీ ఇష్టం. వాళ్ళతో రిలేషన్షిప్ ఎంత పెంచుకోవాలనుకునే వాళ్ళు అంత పెద్ద గిఫ్ట్ ఇస్తారు. మీ తాహత్ ఎంత చూపించుకోవాలనుకునేవారు అంత పెద్ద గిఫ్ట్ ఇస్తారు. ఏముంది ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళాం, ఏదో నామమాత్రం చేత అనుకున్నాడు ప్లేట్ ఇచ్చేస్తాడు.
అంతే.
అంటే మీరు ఏంటో చూపించుకోవాలి, లేకపోతే మీకు వాళ్ళతో సంబంధాలు బాగున్నాయి, ప్రేమతో ఇస్తున్నాము, అభిమానంతో ఇస్తున్నాము, అప్పుడు పెరుగుతూ ఉంటుంది అది. అలాగే భగవంతుడి దగ్గర కూడా మీరు మీకున్న ప్రేమను వ్యక్తం చేయడం. ఆ రకంగా ఎవరైతే పూజ చేస్తారో దుర్గాదేవికి సంబంధించినటువంటిది వాళ్ళకి అపోహలు, భ్రమలు, ముఖ్యంగా గండాలు తొలగుతాయి దుర్గా ఆరాధన వల్ల.
ఓకే, అయితే ఉదయమా సాయంత్రం?
ఉదయం పూట చేసుకోవచ్చు, సాయంత్రం వీలైతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు అమ్మా.
సాయంత్రం రోజు.
ముఖ్యంగా గండము తొలగుతుంది, గుర్తుపెట్టుకోండి. గండం అనేటువంటిది కంప్లీట్గా వీళ్ళకి క్లియర్ అవుతుంది.
అది దుర్గా ఆరాధన వల్ల.
అవును, సడన్గా ఒక్కొక్కసారి మనకి అనేక రకాల యాక్సిడెంట్స్ అవ్వడం ఇలాంటివన్నీ అవుతుంది,
యాక్సిడెంట్ అవ్వడము ఇట్లాంటి వాటి నుంచి బయటపడడం జరుగుతుంది
బయటపడడం. సో గంధాలను తొలగించే తల్లి దుర్గామాత.
అమ్మవారు, దుర్గా అమ్మవారు.
ఓకే, అంటే స్పెషల్గా ఏదైనా ప్రత్యేకమైన ఒక రెమెడీ ఏమైనా ఫాలో అవ్వాల్సింది ఉంటుందంటారా?
స్పెషల్ రెమెడీ అంటే ఏం లేదమ్మా, దుర్గాదేవికి సంబంధించిన ఆరాధన చేసేటప్పుడు
ఎర్రటి వస్త్రాలు కట్టుకోవడం అలా ఏమైనా చేయాలా?
ఎర్రటి వస్త్రాలు కొంతమంది కట్టుకుంటారు, తప్పేం కాదు. ఎర్రటివి కట్టుకుంటారు, పచ్చవి కూడా కొంతమంది కట్టుకుంటారు. దుర్గా ఆరాధన చేసే అంటే కొంచెం ఏంటంటే అగ్రెసివ్ సంబంధించినటువంటి తొందరగా కనెక్ట్ అవ్వాలనేటువంటి భావంతో ఒకటే, ఏ దేవతా స్వరూపాన్నైనా మనం చేస్తున్నంతసేపు శ్రద్ధ భక్తి అన్నీ అక్కడ ఉండడం ముఖ్యం. ఎంతో అదృష్టంతో చేస్తున్నా అనే భావంతో చేయాలి. అబ్బాయి ఏదో చెప్పారులే ఇప్పుడు చేస్తే ఇది పోతుందా సంశయంతో చేస్తే దాని ఫలితం అలాగే ఉంటుంది.
అలాగే ఉంటుంది. అండ్ చాలా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు గురువుగారు.
యా,
Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి, మరి ఇది అంటే దుర్గాష్టమికి సంబంధించి పూర్తి వివరణ గురువుగారు ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే దుర్గమ్మని మనం తలుచుకోవడం వల్ల మనకి ఎలాంటి గండాలు తొలగిపోతాయి, అలాగే దుర్గాష్టమి వ్రతాన్ని మరి ముఖ్యంగా రేపు ఏ విధంగా జరుపుకోవాలి, ప్రతి నిత్యము కూడా దుర్గా అమ్మవారిని ఎలా పూజించాలి అనేది ఎంతో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనందరి సమస్యల్ని తొలగించే చక్కటి రెమెడీని కూడా ఎక్స్ప్లెయిన్ చేసేసారు కదా గురువుగారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలనుకునే ప్రతి ఒక్కరు ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.